సదుపాయాలు లేనటువంటి కాలములోనే సుమారుగా మూడు ఖండాల్ని ఆయన చుట్టేసాడండి. మూడు ఖండాలు, అప్పటికే మూడే మూడు ఖండాలు ఉన్నాయి. ఇప్పుడైతే ఏడు ఖండాలు. మనం ప్రపంచ పటాన్ని గనక మనం చూడగలిగితే ఇప్పుడైతే ఏడు ఖండాలుగా పిలువబడుతున్నాయి. కానీ అప్పటికి మూడే ఖండాలు ఉన్నాయి. Asia, Africa, Europe. అంటే భూమి అంతటిలో మూడు మూడే మూడు ఖండాలు ఉన్నాయి కదా. ఆ మూడు ఖండాలన్నిటిని ఆయన చుట్టేసాడండి. ఏమీ లేనటువంటి, ఏమి సదుపాయము లేనటువంటి ఆ కాలములోనే యేసుక్రీస్తు ప్రభుల వారిని ప్రకటించటానికి, ఆయన మరణ సమాధి పునరుద్ధానాన్ని ప్రకటించటానికి ఆయన పడిన ప్రయాస కొరకు మనం ఆలోచన చేయగలిగితే నిజంగానండి ఈ రోజులో ఉన్నటువంటి మనం, ఇంత టెక్నాలజీ ఉన్న మనము ఎంత ప్రకటించాలి? మొదటి శతాబ్దంలోనే కాకుండా ఈ ఆధునిక కాలములో పౌలైతే ఎలా చేసేవాడు? ప్రపంచాన్నే చుట్టేసేవాడేమో. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుల వారిని స్వరక్షకునిగా అంగీకరించాడో అప్పటి నుండి యేసుక్రీస్తు కొరకు ప్రకటించడానికి ఆయన మూడు ఖండాలను ఏం చేశాడు? తిరిగేసేటండి. మనకు అన్ని సదుపాయాలు ఉన్నాయి ఈరోజు. ఎన్ని సదుపాయాలంటే, ఒకప్పుడు నడిచి వెళ్ళేవాళ్ళం మనం కదా, ఒకప్పుడు నడిచి వెళ్ళేవాళ్ళం. నడిచి వెళ్ళేటటువంటి మనము రాను రాను చూడండి గుర్రాల ద్వారా, ఎడ్ల బండ్ల ద్వారా, తర్వాత ఇప్పుడైతే వాహనాల ద్వారా ఎంత వేగంతో మనం వెళ్ళగలుగుతున్నాం. వాహనాలను ఉపయోగించి ఈరోజు మనం అనుకున్న సమయానికి మనం అనుకున్న పనిని చేయగలుగుతున్నాం. వాహనాలను ఉపయోగించి ఒక మోటార్ సైకిలా, ఒక బస్సా, ఒక కారా, ఒక రైలా, చూడండి వేగవంతమైనటువంటి ఆధునిక కాలంలో పౌలుంటే ఎంత ప్రయాణం చేసేవాడో. మనకి ఇన్ని సదుపాయాలు ఉన్నాయి ప్రభునందు ప్రేమన దేవుని వర్లరా. ఆకాశ మార్గములో ప్రయాణం, విమానము ద్వారా చూడండి ఎంత వేగంగా ఖండాలు ఖండాలు దాటి ఈరోజు ప్రతి ప్రాంతానికి వెళ్ళిపోతున్నారు. సముద్ర మార్గములో ప్రయాణం చేయగలుగుతున్నారు. అంటే ఈ ఆధునిక కాలములో అన్ని సదుపాయాలు ఉన్నాయి. అన్ని సదుపాయాలు ఉన్న ఈ కాలంలో పౌలు గారి ఒకవేళ ఉంటే ఆయన పరిచర్య ఎలా ఉండేది? ప్రపంచాన్ని చుట్టేసేవాడండి. ఒక మాట అంటాడు, క్రీస్తు నామము ఎరుగని చోట ఎక్కడైతే ఉందో అక్కడ నేను వెళ్ళి ప్రకటించాలంటాడండి. అసలు క్రీస్తు నామము ఎరుగని చోటంటూ ఉండకూడదు అంటే ఎంత గోల్ ఆయన పెట్టుకున్నాడు. అందుకనండి ప్రపంచాన్ని ఆయన చుట్టేశాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని తెలియకముందు ఆయన జీవితం వేరు, తెలిసిన తర్వాత తన యొక్క జీవితం గురించి ఆలోచన చేయగలిగితే యేసుక్రీస్తు కొరకే బ్రతికాడండి. తన జీవితం అంతా యేసుక్రీస్తును ప్రకటించడానికే.
నిజంగా ఎంత గొప్ప వ్యక్తి ఆయన. ఈ కాలంలో గనక పుట్టి ఉంటే ఆయన, లేదా ఈ కాలంలో ఆయన పరిచర్య గనక చేయగలిగితే నిజంగా ప్రపంచాన్ని చుట్టేసి ఒక్కడే చాలండి. ఆనాడు ఒక్కడే ప్రపంచాన్ని చుట్టేశాడు. ఈరోజు మనం చదువుకుంటున్నటువంటి క్రొత్త నిబంధనలో పౌలు రాసినటువంటి పత్రికలు ఎన్నున్నాయి? పద్నాలుగు లేదా సుమారు పదమూడు పత్రికలు ఉన్నాయి. పదమూడు పత్రికలు ఏమీ లేని కాలంలో రాశాడండి. అవునా కాదా? ఆ పత్రికలు ఎలాంటివి? సామాన్యులకైతే అర్థం కాదండి, సాదాసీదా వ్యక్తులకైతే అర్థం కాదు. అంతటి జ్ఞానయుక్తమైనటువంటి గొప్ప పత్రికలు ప్రతి ప్రాంతానికి. రోమపత్రిక పదిహేనో అధ్యాయము ఇరవై ఒకటో వచనములో పంతొమ్మిది వచనం పద్దెనిమిది వచనము నుండి ఇరవై ఒకటో వచనం వరకు ఒక్కసారి చదువుకుందాం. ఎలాగనగా అన్యజనులు విధేయులగునట్లు వాక్యము చేతను క్రియ చేతను గురుతుల బలము చేతను మహత్కార్యముల బలము చేతను పరిశుద్ధాత్మ బలము చేతను క్రీస్తు నా ద్వారా చేయించిన వాటిని గూర్చియే గాని మరి దేనిని గూర్చి మాటలాడ తెగింపను. కాబట్టి చూడండి, ఇక్కడ చెప్తున్నాడు, యెరూషలేము మొదలుకొని చుట్టుపట్లనున్న ప్రదేశముల యందు ఇల్లూరికు ప్రాంతం వరకు క్రీస్తు సువార్తను సంపూర్ణముగా ప్రకటించి ఉన్నాను అంటున్నాడు. చూసారా? ఎక్కడ యెరూషలేము, యెరూషలేము నుండి ఇల్లు ఇల్లూరికం అంటున్నాడు. చూసారా? అంటే మూడు ఖండాన్ని చుట్టేసాడండి. ప్రపంచమంతటా క్రీస్తే ఉండాలన్న ధ్యేయంతో ఆయన సువార్త యేసుక్రీస్తును గురించి ప్రకటించడానికి సిద్ధపడిపోయాడు. మరలా కిందన ఒక మాట చెప్తాడండి, ఇరవై ఒకటో వచనములో చివరి లైన్లో మనం చూడగలిగితే, వ్రాయబడిన ప్రకారము క్రీస్తు నామ మెరుగని చోట్లను సువార్తను ప్రకటింపవలెనని మిక్కిలి ఆశ గలవాడనై ఉండి అలాగున ప్రకటించి తిని. మిక్కిలి ఆశ కలిగిన వాడటండి. క్రీస్తు నామం ఎరుగని చోట్లను సువార్తను ప్రకటింపవలెనని అంటే క్రీస్తు నామం అనేది భూమి మీద తెలియని వారు ఉండకూడదు. ఎంతటి ఆసక్తి అండి, అవునా కాదా? అసలు భూమి మీద అప్పటికి ఎన్ ఎంతమంది ఉన్నారో తెలియదు, కానీ భూమి మీద ఉన్నటువంటి ప్రతి వారికి యేసుక్రీస్తును గూర్చి ప్రకటించాలని ఆశ కలిగినటువంటి వ్యక్తిగా పౌలు గారిని చూస్తున్నాం. అదే పౌలు గారు ఈ కాలంలో ఉండి ఉంటే ఇదే మాట చెప్పి ప్రపంచాన్ని చుట్టేవలసింది. ప్రభునందు ప్రేమ దేవుని వర్లరా, ప్రపంచాన్ని చుట్టవలసింది. మీరు మీ బైబిల్ ఉన్నాయి కదా, మీ బైబిల్లో పౌలు ప్రయాణం చేసినటువంటి ప్రదేశములు అనే పేర్లు ఒక మ్యాప్ ఉంటుంది చూడండి ఒకసారి. ఆ ప్రదేశం అంతా మీరు చూడగలిగితే ఆయన ప్రయాణం చేసినటువంటి ప్రయాణాలు మనకు కనబడతాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం చూడగలిగితే నా బైబిల్ చూడండి, ఇదిగో క్షమించండి, ఇది ఉంది కదండి, ఈ మ్యాప్ అంతా చూడగలిగితే పౌలు గారు ప్రయాణం చేసిన ప్రదేశాలు, ఎన్ని ప్రాంతాలు ఆయన ప్రయాణం చేశాడు, ఎవరి కొరకు ప్రయాణం చేశాడు? ప్రభు అయిన యేసుక్రీస్తు కొరకు. అంటే అంత ఆసక్తి కలిగినటువంటి గొప్ప మహానుభావుడే పౌలు గారు. ఈరోజు దేవుని యొక్క మనస్సును మనం తెలుసుకోగలుగుతున్నామంటే పౌలు గారు రాసినటువంటి పత్రికల వలన. పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరణ చేత మనకు ఈరోజు అనుగ్రహించినటువంటి ఈ పత్రికల ద్వారానే దేవుని మనసు అంటే ఏంటో ఈరోజు తెలుసుకోగలుగుతున్నాం. ప్రభునందు ప్రేమన దేవుని వర్లరా, నిజంగా ఆ కాలంలోనే ఒక మాట ఉపయోగించాడు ఆయన. ఒక మాట ఈ కాలంలో అది ఉపయోగించాలి. బైబిల్లో ఆయన ఉపయోగించినటువంటి ఒక పదం ఉంది. ఆ పదము ఆ కాలంలోనే ఉపయోగించాడు, కానీ ఈ కాలంలో ఉండి ఉంటే ఆయన ఎలా ఉపయోగించేవాడో చూడండి ఒకసారి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనం చూడండి ఒకసారి. ఆరో వచనం, పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించుచున్నాము. చాలండి. ఇక్కడ ఏమంటున్నాడు? పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించుచున్నాము అంటున్నాడు. చూసారా? పరిపూర్ణులెవరు? భూమి మీద పరిపూర్ణులెవరు? పరిపూర్ణులైన వారి మధ్య అంటున్నారు కదా. ఉదాహరణకు వృక్షశాస్త్రంలో మనం పరిపూర్ణులమా? జంతు శాస్త్రంలో మనం పరిపూ పరిపూర్ణులమా? ఖగోళ శాస్త్రంలో మనం పరిపూర్ణులమా? దేనిలో మనం పరిపూర్ణులం అంటే అన్నీ మాకు తెలుసు, ప్రపంచమంతా మాకు తెలుసు. దేనిలో పరిపూర్ణులుగా ఉన్నారో వారికి, అటువంటి వారికే పౌలు గారు ఏం చెప్తున్నారంటే బోధించుచున్నాము అని అంటున్నాడు. చూసారా? అంటే ఆ మొదటి శతాబ్దపు కాలములోను ఉన్నవారికే, పరిపూర్ణులైన వారికే ప్రకటిస్తున్నారంటే పౌలు గారు ఎంత గొప్పవాడో ప్రభునందు ప్రేమ దేవుని వాళ్ళ. కింద చూడండి, చక్కటి మాట ఉంటాయి. ఆ పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించుచున్నాము, అది ఈ లోక జ్ఞానము కాదు, నిరర్థకులైపోవచ్చున్నాం ఈ లోక అధికారుల జ్ఞానము కాదు గాని దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగై ఉండెను జగతుత్పత్తికి ముందుగానే, దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను అంటున్నాడు. అంటే మర్మమై ఉన్న జ్ఞానము ఈ లోక అధికారులకు తెలియని జ్ఞానము, పరిపూర్ణులకే తెలియని జ్ఞానమట. అప్పటికే పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానము బోధించుచున్నాం అంటున్నాడు కదా. ఆ పరిపూర్ణులైన వారికి తెలియని జ్ఞానము ఎవరు ప్రకటిస్తున్నారంటే పౌలు గారు అప్పటికే ప్రకటిస్తున్నాడంటే ఈ కాలములో పౌలు గారు ఉంటే, ఈ ఆధునిక యుగములో అన్ని సామాజిక మాధ్యమాలున్న ఈ కాలంలో ఆయన ఉండి ఉంటే ఎంత గొప్పగా ప్రకటించేవాడో.
అవునా కాదా? మరలా అక్కడే ఒక చక్కటి మాట ఉంటుంది, మీకు తెలియజేస్తాను చూడండి. ఈ అది ఈ లోక జ్ఞానము కాదు, నిరర్ధకులైపోవచ్చున్న ఈ లోక అధికారుల జ్ఞానము కాదు గాని అని చెబుతూ దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము ఏమై ఉందట? మరుగైయున్న జ్ఞానాన్ని ఆయన బోధిస్తున్నాడు. మర్మమై ఉన్న జ్ఞానాన్ని ఆయన బోధిస్తున్నాడు. మరుగా ఉండడం అంటే ఏంటండి? మరుగై ఉండడం అంటే దేవుని జ్ఞానము మర్మమైనట్టు బోధించుచున్నాము, ఈ జ్ఞానము మరుగై ఉండెను అంటున్నాడు. చూసారా? అంటే అపోస్తుడైన పౌలు గారు ప్రకటిస్తున్నటువంటి జ్ఞానము అదేంటంటే మరుగై ఉన్న జ్ఞానమట. మరుగుగా ఉండడం అంటే దాచబడిన జ్ఞానము, రహస్యముగా ఉన్న జ్ఞానము, అసలు ప్రపంచ మేధావులకు తెలియని జ్ఞానము, ఈ లోక అధికారులకు తెలియని జ్ఞానము, అది మర్మముగా ఉన్న ఆ జ్ఞానము జగత్తు జగత్తు పునాది వేయబడక మునుపేట, జగతుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు ఎవరి కోసం ఉంచాడటండి? మన మహిమ నిమిత్తమట. అంటే మనమే ప్రకటించాలండి. జ్ఞానులకైనా, పరిపూర్ణ జ్ఞానులకైనా, ప్రపంచంలో ఎంత మేధావికైనా దేవుని జ్ఞానాన్ని ప్రకటించేవారు ఎవరంటే క్రైస్తవుడే. ప్రభునందు ప్రేమైన దేవుని వార్లారా, అంటే క్రైస్తవుడు సామాన్యుడు కాడు. పరిపూర్ణులైన వారికి, అంటే పండితులు, ఆరితేరిపోయిన వారు ఉంటారు కదా. నేను ఈ విషయంలో ఆరితేరిపోయిన వ్యక్తిని, ఖగోళ విషయంలో ఆరితేరిపోయిన వ్యక్తిని, లేదా భూగర్భ శాస్త్రంలో ఆరితేరిపోయిన వ్యక్తిని, ఆరితేరిపోయి దేని విషయంలో ఆరితేరిపోయి ఉన్నారో ఆ ఆరితేరిపోయిన వారికి ప్రకటించేవారే ఎవరట? క్రైస్తవులు. చిన్నవారు కాదండి క్రైస్తవులు. ఈరోజు నిజంగా ఈ సత్యవాక్యాన్ని చేతపట్టిన ప్రతి ఒక్కరూ లోకమందు జ్యోతులుగా మారి అనేక మందిని దేవుని దేవుని వైపు త్రిప్పటానికి ఈ మరుగై ఉన్న జ్ఞానాన్నే చేతపట్టుకున్నారు. రహస్యముగా దాచబడిందట. అంటే జ్ఞానులకు తెలియని జ్ఞానము, పరిపూర్ణులకు తెలియని జ్ఞానము దేవుడు ఎవరికిస్తున్నాడు? ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుల వారిని స్వరక్షకునిగా అంగీకరిస్తారో వారికి ఆయన ఇస్తున్నాడండి. వారికి ఆయన ఇస్తున్నాడు. అది జగత్తు జగతుత్పత్తికి ముందుగానే దేవుడు మన మహిమ నిమిత్తము నియమించాడు. అంటే మనం మహిమపరచబడాలని దేవుడు ఏమనుకుంటున్నాడు? కోరుకుంటున్నాడు. మనం మహిమపరచబడాలా? తప్పు చెప్తున్నా నేను. మన మహిమ నిమిత్తము దీనిని మన మహిమ నిమిత్తము నియమించాడటండి. చాలామంది అంటారు ఏంటండి వారికి వారు మహిమపరుచుకుంటారు అంటున్నాడు. కానీ దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు?
అసలు దేవుని మర్మమై ఉన్న జ్ఞానం మీరు ప్రకటిస్తుంటే మీరు మహిమపరచబడాలి, దేవుని ఘనపరచబడాలి, క్రీస్తు నామం అనేది ఉన్నత శిఖరములో ఉండాలి అని చెబుతున్నాడు ప్రభునందు ప్రేమని దేవుని వర్లరా. ఆనాటి కాలములోనే పౌలు గారు ఏ సదుపాయము లేనటువంటి కాలములో ఉన్నతమైనటువంటి పరిచర్య చేస్తున్నటువంటి వ్యక్తి చెబుతూ మనల్ని స్ఫూర్తినిస్తున్నాడు ప్రభునందు ప్రేమని దేవుని వర్లరా. కింద ఒక మాట చెప్తాడు, నాకు బాగా నచ్చిన మాట ఏంటంటే పదకొండో వచనం అనుకుంటాను. ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుష ఆత్మకే గాని మనుషులలో మరి ఎవరికిని తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని దేవు దేవుని ఆత్మకే గాని మరి ఎవరికి తెలియవు. ఈ మాట ఆలోచించగలిగితే ప్రభునందు ప్రేమ దేవుని వర్లరా, ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుషాత్మకే గాని మరి ఎవరికి తెలియదు. ఉదాహరణ మీకు తెలియజేస్తాను. నేను ఏమనుకుంటున్నానో మీకు తెలుసా? తెలియదు కదా. మీరేమనుకుంటున్నారో నాకు తెలుసా? తెలీదు. ఒక మనిషిని సంగతులు అతనిలోనున్న మనుషాత్మక గాని మరి ఎవరికి తెలీదు. అలాగే అని చెబుతూ దాన్ని ఉదాహరణ తీస్తూ ఏమంటున్నాడంటే కిందన చూడండి, అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవరికి తెలియవు. దేవుని సంగతులు దేవుని ఆత్మకే తెలుసండి, మరి ఎవరికి తెలియవట. అంటే ఎవరికి తెలియని సంగతులు పరిశుద్ధాత్మ, ఆత్మ అనగానే తన ఆత్మ అన్నాడు కదా, తన ఆత్మ ద్వారా మనకేం చేస్తున్నాడు? బయలుపరుస్తున్నాడట. తన ఆత్మ మనలో ఎప్పుడు వస్తుంది? దేవుని ఆత్మ మనలో ఎప్పుడు వస్తుందండి? పరిశుద్ధాత్ముడు మనలో ఎప్పుడు వస్తాడు? ఎప్పుడైతే మనం బాప్తిస్ము తీసుకుంటామో అప్పుడు పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చేస్తాడు. అప్పుడు ఇక్కడ చెబుతున్నటువంటి మాటను బట్టి ఆ ఆత్మ అట దేవుని సంగతులన్నిటిని మనకేం చేస్తుంది? బోధించేస్తుందట. దేవునికి ఎన్ని సంగతులు ఉన్నాయండి? ఇప్పుడు అరవై ఆరు పుస్తకాలంతా దేవుని సంగతులే కదా. మనకు మత్తయి సువార్తలో ఒక మాట వ్రాయబడి ఉంది, హృదయములో నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడును. అంటే మన హృదయములో ఏమైతే మనం ఉంచుకుంటామో అదే మాట్లాడదాం కదా. ఇప్పుడు దేవుని హృదయంలో ఏముంది? దేవుని హృదయంలో ఏ సంగతులు ఉన్నాయి? మనకు దేవుడిచ్చిన అరవై ఆరు పుస్తకాల సంగతులు ఉన్నాయి. ఈ వాక్యం అనేది అర్థం కావాలంటే ప్రభునందు ప్రేమైన దేవుని వర్లరా, యుగములలో తరములలో దాచబడినటువంటి ఆ మర్మము తెలియజేయడానికి దేవుడు ఏం చేశాడంటే పరిశుద్ధాత్ముని ద్వారా మనకు దాన్ని తెలియజేశాడు. అది మర్మమై ఉందటండి. మర్మముగా దాచబడిన ఆయన సంగతులు తన ఆత్మ ద్వారా మనకు ఏం చేస్తున్నాడు? తెలియపరుస్తున్నాడు. చాలామంది బోధ చేసేటప్పుడు వాక్చాతుర్యాన్ని ఉపయోగిస్తారు. పౌలు గారు అదే మాట చెప్తారు, కొరింథీయులారా, నేను మీ మధ్యకు వచ్చినప్పుడు వాక్చాతుర్యముతో కానీ జ్ఞాన అతిశయముతో కానీ దేవుని మర్మం దేవుని మర్మమును మీకు ప్రకటించు వచ్చిన వాడను కాను అంటున్నాడు. చూసారా? అంటే దేవుని మర్మాన్ని ప్రకటించేటప్పుడు మనం వాక్చాతుర్యాన్ని ఉపయోగించకూడదు. వాక్చాతుర్యం అంటే, వాక్చాతుర్యాలు ఎలా ఉంటాయంటే ఎలాంటి విషయాన్నైనా అండి చాకచక్యంగా లేని విషయమును కూడా ఉన్నట్టుగా మాట్లాడేస్తారు. వా అంటే ఆ మాటల దాటి ఆ గారడితనం దాన్ని చూస్తే వీళ్ళతో మేము మాట్లాడలేమండి అంటారు. కొంతమంది మాట్లాడుతుంటే ఆ మాటలు చూసి మనం వాళ్ళతో మేము మాట్లాడలేమండి, చాలా కష్టమండి అంటారు. చూసారా? అది మాటల గారడి. అంటే ఈరోజు బోధలు ఏం జరుగుతున్నాయంటే వాక్చాతుర్యముతో ఏం చేస్తున్నారు? ప్రకటించాలనుకుంటున్నారు. తర్వాత జ్ఞాన అతిశయముతో, నాకు జ్ఞానం ఉంది కదా, నేను బాగా చదువుకున్నాను, నాకు తెలియనిదంటూ ఏముంది, సోషల్ స్టడీయా, ప్రపంచ చరిత్ర, లేదా సైన్సా, మ్యాథ్సా, కంప్యూటరా, నాకు అన్నీ తెలుసు కదా అని చెప్పి దేవుని యొక్క ఆత్మ సహాయము లేకుండా వారు జ్ఞానాన్ని ఉపయోగించి బోధించేవారు కూడా ఉన్నారు. ప్రభునందు ప్రేమ దేవుని వర్లరా. వాక్చాతుర్యముతో అంటున్నాడు. తర్వాత ఏమంటున్నాడు? జ్ఞానాతిశయముతో అంటున్నాడు. మరొక మాట ఐదో వచనంలో మాట చెప్తాడు చూడండి. ఐదో వచనంలో దాంట్లోనే మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెనని నేను మాట్లాడినను. చూడండి ఇక్కడ చెప్తున్నాడు, నేను మాట్లాడినను, సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక. ఏమంటున్నాడు ఇక్కడ? జ్ఞానయుక్తమైన తీయని మాటలు ఆయన వినియోగించలేదు. అంటే బోధలో బోధకుడు బోధ చేసేటప్పుడు వాక్చాతుర్యం ఉండకూడదు, జ్ఞానాతిశయం ఉండకూడదు, తీయని మాట తీయని మాట అనేది ఉండకూడదు. మరలా కింద ఏం చెప్తున్నాడంటే మనుషులు నేర్పు లౌకిక జ్ఞానం అంటే మనుషులు నేర్పు మాటలతో కాక అంటాడు ప్రభునందు ప్రేమన దేవుని వర్లరా. అంటే మర్మమై ఉన్న దేవుని జ్ఞానం, దాచబడిన దేవుని జ్ఞానాన్ని ప్రకటించడానికి ఆయన ఎంత ప్రయాసపడుతున్నాడంటే ప్రభునందు ప్రేమన దేవుని వర్లరా, ప్రపంచాన్ని ఆయన చుట్టేస్తున్నాడు. క్రీస్తు నామము ఎరుగని ప్రాంతం అనేది ఉండకూడదు. ప్రతి ప్రాంతంలో క్రీస్తు ఎవరో తెలియాలి, ఆయన నమ్ముకోవాలి, బాప్తిస్మం తీసుకోవాలి, సంఘములో చేరాలి, దేవుని మర్మమై ఉన్న ఆ క్రీస్తుని గూర్చి స్పష్టముగా తెలుసుకోవాలని పౌలు గారు కష్టపడ్డాడు ప్రభునందు ప్రేమ దేవుని వర్లరా. చూడండి, కొలసి పత్రికలో ఒక మాట ఉంటుంది. కొలసి పత్రిక కొలసి పత్రిక రెండో అధ్యాయము రెండో వచనములో, రెండో వచనం మొదటి నుండి చదవండి. నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలుసుకొనగోరుచున్నాను, వారు ప్రేమయందు అతుకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యమును కలిగిన వారై చూడండి, ఇక్కడ చెప్తున్నాడు, దేవుని మర్మమయ్యున్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్న వారై తమ హృదయములలో ఆదరణ పొందవలెనని వారందరి కొరకు పోరాడుచున్నాను అంటున్నాడు. అంటే క్రీస్తును ఎలా తెలుసుకోవాలటండి? దేవుని మర్మమయ్యున్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకోవాలని. అంటే క్రీస్తుని స్పష్టంగా నేను తెలియజేయాలి, అందరూ క్రీస్తుని కోసం బాగా తెలుసుకోవాలి అని ఆలోచన కలిగిన వ్యక్తి పౌలు గారు. ప్రభునందు ప్రేమని దేవుని వర్లరా, ఆయన ఏమంటున్నాడంటే కిందన చెప్తున్నాడు, బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి అంటున్నాడు. చూసారా, బుద్ధి జ్ఞానముల సర్వ సంపద ఎక్కడ ఉందట? క్రీస్తులోనే ఉందట. దాచబడిన మర్మమైన ఆ క్రీస్తు బుద్ధి జ్ఞానముల సర్వసంపద ఎక్కడుందంటే ఇదిగో యేసుక్రీస్తులోనే ఉందట. ఆ యేసుక్రీస్తే మర్మమై ఉన్నాడట, రహస్యముగా ఉన్నాడట, దాచబడిన ఉన్నాడు దాచబడి ఉన్నాడట. జగత్తు పునాది వేయబడక మునుపే దేవుడు దాన్ని నియమించాడట. దాన్ని ప్రకా ప్రకటించడానికి మనము నియమించబడిన వారం అంటున్నాడు ప్రభునందు ప్రేమ దేవుని వర్లరా. ఒక కిందన చూడండి, చక్కటి మాట ఉంటుంది. దానికి ఆ మొదటి అధ్యాయము ఇరవై ఐదు వచనం చూడండి ఒకసారి. దేవుని వాక్యమును అనగా యుగములలోను తరములలోను మరుగు చేయబడి ఉన్న మర్మమును సంపూర్ణముగా ప్రకటించుటకు మీ నిమిత్తము నాకు అప్పగింపబడిన దేవుని ఏర్పాటు ప్రకారము నేను ఆ సంఘమునకు పరిచారకుడనైతిని అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుని వాక్యమట అనగా యుగములలో తరములలో దాచబడిన మర్మమట. యుగములలో తరములలో దాచబడిన మర్మాన్ని ప్రకటించటానికి ఆయన నియమింపబడ్డాడు సంఘములు అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని స్పష్టంగా ప్రపంచానికి అందించాలని ఆనాటి ఏమి సదుపాయం లేనటువంటి కాలంలోనే ఆయన ఉన్నాడంటే, ఈ కాలంలో అన్ని సదుపాయాలు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఆయన ఎలా ప్రకటించేవాడు? చాలా గొప్పగా ప్రక ప్రకటించేవాడేమో ప్రభునందు ప్రేమ దేవుని వర్లరా. అన్ని సదుపాయాలు ఉన్నా మనం ఈరోజు కనీసము స్టేటస్లో పాంప్లెట్ పోస్టర్లు కూడా పెట్టుకోవటం లేదు, అవునా కాదా? కనీసము మనకు మన ఆత్మీయ తండ్రి గారు మాట్లాడుతున్న మాటలు ఉన్నాయి, ఉపేంద్ర అన్నయ్య గారు మాట్లాడుతున్నటువంటి మాటలు ఉన్నాయి, సంతోష్ అన్నయ్య మాట్లాడిన మాటలు ఉన్నాయి. అలాగే మంచిగా బోధించే దేవుని మాటలు మంచిగా బోధించేటటువంటి దైవజనులు ఉన్నారు. వారి మాటలు విన్నప్పుడు కనీసం మనం ఈ మాటలు నేను తెలుసుకున్నాను కదా, నా తోటి వారికి, నా స్నేహితులకు, నాకు తెలిసిన వారికి, పోనీ నా గ్రామస్తులకైనా తెలియజేయాలనే ఆలోచన మనకుందా? చెప్పండి ఒకసారి. కనీసం నా కుటుంబంలో మా నాన్నకైనా చెప్పాలి, మా అమ్మకైనా చెప్పాలి, ఏదో రకంగా క్రీస్తుని గురించి తెలియజేయాలి, ఆ పరలోకాన్ని నడిపించాలి అనే ఆలోచన మనకుందా?
ప్రతి ఒక్కరికి ఉండాలి ప్రభునందు ప్రేమనే దేవుని వర్లరా. నిజంగా ఈరోజు అన్ని సదుపాయాలు కలిగి కూడా మనం ఈరోజు దేవుని సువార్తను ప్రకటించలేకపోతున్నాము. కానీ ఏమీ లేని కాలములో ఆయన ఒక టార్గెట్ పెట్టుకున్నాడండి, ప్రపంచాన్ని చుట్టేయాలనుకున్నాడు. మరో మాట ఏంటంటే, ప్రపంచానికి అప్పుడు పరిపాలిస్తున్నది ఎవరు అనుకుంటున్నారు? రోమా సామ్రాజ్యం. రోమా సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న వారు ఎవరు? కైసర్ చక్రవర్తులు. అంటే కైసర్ చక్రవర్తి ప్రపంచాన్ని ఎవరైతే పరిపాలిస్తున్నాడో ఆ రోమా చక్రవర్తినే మార్చేయాలనుకున్నాడు పౌలు గారు. అంటే ఒకసారి ఆలోచన చేయండి, ప్రపంచాన్ని పరిపాలించే రోమా చక్రవర్తినే మార్చేయాలి, ఏకంగా క్రీస్తు రాజ్యమే ప్రపంచంలో ఉండాలని ఆయన కలలు కన్నాడు ప్రభునందు ప్రేమని దేవుని వాళ్ళరా పౌలు గారు. అంటే క్రీస్తు కొరకు ఆయన పడిన పాట్లు ఇంతంతా కాదు. అపోస్తుల కార్యగ్రంథము ఆయనకు ఖైదీగా తీసుకెళ్ళిపోతారండి. ఇక్కడ ఏంటంటే అపోస్తుల కార్యగ్రంథంలో పౌలు గారు సువార్త ప్రయాణాలు ఉంటాయి. మొదటి సువార్త ప్రయాణం అనేది ఉంటుంది, రెండో సువార్త ప్రయాణం అనేది ఉంటుంది, మూడో సువార్త ప్రయాణము. తర్వాత ఆయన చెరపట్టబడతారు. ఖైదీగా రోమకు వెళ్ళిన సందర్భంలో, వెళుతున్న సందర్భంలో ఏం చెప్తున్నాడు చూడండి ఒక్కసారి. ఒక చక్కటి మాటలోనికి మనం వెళ్ళి ముందుకు వెళదాం ఒక్కసారి. అపోస్తుల కార్యగ్రంథము ఇరవై ఐదో అధ్యాయము పన్నెండో వచనం చూడండి ఒకసారి. అప్పుడు ఫేస్తు తన సభవారితో ఆలోచన చేసి ఆలోచన చేసిన తర్వాత కైసరి ఎదుట చెప్పుకొందునంటివే కైసరి యొద్దకునే పోవుదు అని ఉత్తరం ఇచ్చే. అంటే డైరెక్ట్గా నేను కైసరితోనే మాట్లాడాలి అంటున్నాడు ఈయన. అంటే ప్రపంచాన్ని ఏలుతున్న ప్రపంచ చక్రవర్తినే మార్చేయాలనుకున్నాడు ఆయన. అంటే ఆయన గోల్, ఆయన ఒక ఆలోచన ఎంత గొప్పగా ఉంది ప్రభునందు ప్రేమని దేవుని వర్లరా. ఎందుకంటే దేవుని వాక్యం ఆయనకి తెలిసిపోయింది. ఆ దేవుని వాక్యం ఏంటంటే యుగములలో తరములలో దాచబడిన మర్మము. ఆ మర్మాన్ని చక్రవర్తికే ప్రకటించి మార్చేసి భూమి అంతటిని దేవుని రాజ్యాన్ని స్థాపించాలనుకున్నాడు. మరొక మాట దాంట్లోకి సంబంధించి చూడండి ఒక్కసారి, ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఏడు వచనం చూడండి. ఇరవై ఏడు, అగ్రిప్పరాజా తమరు ప్రవక్తలను నమ్ముచున్నారా? నమ్ముచున్నారని నేను ఎరుగుదును. అందుకు అగ్రి అగ్రిప్ప చూడండి, ఇంత సులభముగా నన్ను క్రైస్తవునిగా చెయ్యజూచుచున్నావే అని పౌలుతో చెప్పాను. అంటే ఒక రాజుకే సులభముగా క్రైస్తవుడుగా మార్చేస్తున్నాడటండి. రాజే చెప్తున్నాడు, ఇంత సులభముగా నన్ను క్రైస్తవునిగా చెయ్యజూచుచున్నావా అంటున్నాడు. అంటే ఒక రాజుకే మార్చే ప్రయత్నంలో ఉన్నాడంటే చక్రవర్తిలను చక్రవర్తినే మార్చాలని అనుకోవట్లేదా చెప్పండి? చక్రవర్తిని మార్చేస్తే మొత్తం రాజ్యం మొత్తము ఏమైపోద్ది? అప్పుడు దానియేలు కాలంలో ఏం జరిగింది? దానియేలు గారిని సింహపు బోనులో పెట్టిన తర్వాత సింహములు ఏం చేయవు కదా. ఆయన బయట వచ్చిన తర్వాత రాజు ఒక శాసనం చేశాడు, దానియేలు నమ్మిన దేవుడే దేవుడు. అంటే అప్పటికే సుమారుగా నూట ఇరవై మూడు సంస్థానాలు ఉన్నాయండి. నూట ఇరవై మూడు సంస్థానాలలో ప్రపంచమంతటా నూట ఇరవై మూడు సంస్థానాలలో మన భారతదేశము కూడా ఉంది ప్రభునందు ప్రేమ దేవుని వర్లరా. అంటే ఒక దానియేలు గారి ద్వారానే చక్రవర్తి నెబుకద్నెజరు తర్వాత వచ్చినటువంటి దర్యావేషు అనుకుంటా, ఆయన ఏం చేశాడంటే ఒక శాసనము చేశాడు. అదేంటంటే దానియేలు నమ్మిన దేవుడే దేవుడు. అదే విధానములో పౌలు గారు ప్రపంచ చక్రవర్తి అయినటువంటి కైసరనే మార్చేయాలనుకున్నాడు. ఆ మార్చ పనిలో ఇక్కడ ఎవరితో మాట్లాడుతున్నాడంటే అగ్రిప రాజుతో మాట్లాడుతున్నప్పుడు అగ్రిప ఏమంటున్నాడు, ఇంత సులభముగా నన్ను క్రైస్తవునిగా చేయజూచుతున్నావు అంటే మార్చే పనిలో ఉన్నాడండి. అంటే యుగములలో తరములలో దాచబడిన దేవుని మర్మాన్ని తెలియజేసి దేవుని వైపు నడిపించే పనిలో ఆనాడు ఏమీ లేని కాలములో ఉన్నాడు. దానికి సంబంధించిన కిందన ఒక మాట ఉంటుంది చూడండి ఒక్కసారి, ముప్పై రెండు వచనం అంటే ఒకసారి ముప్పై రెండు వచనం ముగించేసేద్దాం. అందుకు అగ్రిప్ప, ఈ మనుషుడు కైసరు ఎదుట చెప్పుకుందునని అనిన ఎడల అతనిని విడుదల చేయవచ్చునని ఫేస్తుతో చెప్పాను. అంటే టార్గెట్ ఎవరికి పెట్టుకున్నాడండి ఈయన? మాట్లాడితే కుంభస్థలమే అంటారు కదండి, నేను గనక మాట్లాడితే ఇంకా దానికి ఎదురు లేదంటారు చూసారా. అలాగే ప్రపంచ చక్రవర్తిని మార్చి ప్రపంచమంతటా దేవుని రాజ్యాన్ని స్థాపించాలని కలలు కన్నా గొప్ప మహానుభావుడే ఎవరంటే పౌలు గారు ప్రభునందు ప్రేమ దేవుని వార్లరా. అందుకే ప్రపంచమంతటా ఆయన ఏమి సదుపాయము లేని కాలములోనే తిరిగేసిన ఆ వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకుంటున్నటువంటి ఈరోజు మనం, ఈ వాక్యం వింటున్నటువంటి మనం, ఆనాడు ఏమి లేని కాలంలో అంత చేశాడు కదా, ఆయన్ని చూస్తున్నాం కదా, మనకు ఈరోజు అన్నీ ఉన్నాయి కదా, ఆయన్ని చూసి మనము స్ఫూర్తి తీసుకోవద్దా? చెప్పండి ఒకసారి, తీసుకోవాలి కదా, అవునా కదా? ఏమీ లేని కాలంలో దేవుని కోసమే బ్రతికాడు ప్రభునందు ప్రేమ దేవుని వర్లరా. ఒక మాట అంటాడు, క్రీస్తును సంపాదించుకోవడానికట సమస్తమును నష్టపరుచుకున్నాడట, తనకున్నదంతా పెంటగా ఎంచుకున్నాడట. ఎవరిని ప్రకటించడానికి? క్రీస్తును సంపాదించడానికి, క్రీస్తును ప్రకటించడానికి తన తనకున్నదంతా పెట్టేసాడండి. తనకున్నదంతా పెట్టేసి ప్రపంచమంతటిని క్రీస్తు నామమే ఉండాలని ఆయన ప్రయాణం చేశాడు ప్రభునందు ప్రేమ దేవుని వల్ల. కనుక మన అంశం ఏంటంటే, నేటి ఆధునిక యుగములో పౌలైతే, ఈ కాలములో గనక పౌలు గారు గనక ఉండుంటే ప్రపంచాన్నే మార్చేయవలసిందేమో అంత కలలు. ఎందుకంటే సామాజిక మాధ్యమం ఆధునిక ఆధునిక యుగంలో మనం ఉన్నాం కనుక ఆయన చూసి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు ఉన్నాయి. ఒక మాట అంటాడు, ఏమంటాడంటే, నన్ను పోలి నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. ఇప్పుడు నన్ను పోలి నడుచుకున్నాడు చూసారా? ఇప్పుడు ఆయనను పోలి ఆయనను మాదిరిగానే తీసుకొని మనము యుగములలో తరములలో దాచబడిన మర్మం ఎవరు? క్రీస్తు. ఆ క్రీస్తు జగతుత్పత్తికి ముందుగానే నియమింపబడ్డాడు. ఆయనను ప్రకటించడానికి ఆయన మన మహిమ నిమిత్తమనే అది ఉంచేటట్టండి. ఆయన ప్రకటిస్తే మనకు మహిమ. ఇప్పుడు పౌలు గారిని ఎలా చూస్తున్నాం మనం? గొప్పగా చూస్తున్నామా లేదు చెప్పండి? ఈ కాలంలో కనుక పౌలు గారు ఉండుంటే ఇంత ఎంత గొప్పగా చేసేవారు అనే భావన మనలో రాక మానదు ప్రభునందు ప్రేమనే దేవుని వారు. కనుక ఏమీ లేని కాలములోనే ఉన్నతమైన సేవ చేశాడు. కానీ అన్ని ఉన్న కాలంలో కనీసము గడప కూడా దాటట్లేదు. అవునా కాదా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఒకవేళ గడప దాటలేని వారికి దేవుడు పని చేసే సదుపాయం, దేవుడిచ్చిన సదుపాయం ఏంటంటే, మీ చేతిలోనే ఏముంది? యూట్యూబ్ చూస్తున్నారా? ఫేస్బుక్లు ఉన్నాయా? వాట్సాప్లు ఉన్నాయా? ఈరోజు వాడుకోండి. వేరే వేరే దాని కొరకు వాడుకుంటే మనం ఏం చేయలేమండి. నిజంగా మీరు మహిమ పొందాలి అను అనుకుంటే ఖచ్చితంగా దేవుడు మీకు ఇచ్చిన దానిని ఉపయోగించుకోండి. ఇప్పటికే ఆలస్యమైంది కనుక నేను చెప్పవలసింది కాకుండా మామూలుగా మీకు తెలియజేశాను. ఇది మీ హృదయంలో ఉండాలని నేను ప్రభు ప్రభు పేరట కోరుతూ ఈ సమయం ఇచ్చినందుకు మీ అందరికీ, అలాగనే అధ్యక్షుల వారికి, చేరుచ్చినటువంటి దైవజనులకు ప్రభునామమున నా వందనాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలండి. Thank you so much. అందరికీ వందనాలు.